హైలైట్స్ ఏంటి మూవీలో?
హైలైట్ సీన్ అంటే అదే మన ఇండియన్ ఫ్లాగ్ చూపించినప్పుడు గూస్ బంప్స్. ఇంకా
సాయి పల్లవి, నాగ చైతన్య ఎవరు బాగా చేశారు?
ఇద్దరు చాలా బాగా చేశారండి. మళ్ళీ అంటే అక్కడ లవ్ స్టోరీలో ఎంత బాగుందో వాళ్ళ పెయిర్, అండ్ ఈ మూవీలో కూడా చాలా బాగుంది. బుచ్చి తల్లి.
నాగ చైతన్య పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
ఆయన పర్ఫార్మెన్స్ గురించి మనం మాట్లాడకూడదండి, ఎందుకంటే యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య గారు సూపర్.
ప్రీవియస్ మూవీస్ తో పోల్చుకుంటే పర్ఫార్మెన్స్ చాలా బాగుందా?
చాలా బాగుందండి, ఆసమ్.
అంటే కంటెంట్ లో డైరెక్టర్ ఏం కన్వే చేద్దాం అనుకున్నాడు ఫైనల్ గా?
అంటే ఇది బేస్డ్ ఆన్ రియల్ స్టోరీ కదా, సో ఆ రియల్ స్టోరీని మన వాళ్ళు పడే కష్టాలు ఏంటి, అసలు మత్స్యకారులు ఎలాంటి కష్టాలు పడతారు, వాళ్ళ లైఫ్ స్టైల్ 9 మంత్స్ ఎలా ఉంటుంది, 3 మంత్స్ వాళ్ళ ఫ్యామిలీతో ఉండేది ఎలా ఉంటుంది, మొత్తంగా అయితే ఇండియన్స్ అందరూ చూడాల్సిన సినిమా ఇది.
పుష్ప రేంజ్ లో ఉందండి.
అంటే వేరే సినిమాతో కంపారిజన్ చేయడం కాదు, చాలా బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో హైలైట్స్ అంటే ఏం చెప్తారమ్మా మీరు?
అదే అండి, మన ఇండియన్ ఫ్లాగ్ చూపించినప్పుడు అసలు ఆ చూపించే విధానము, మన ప్రతి ఒక్కరు కూడా మన ఇండియన్ ఫ్లాగ్ కి మన భారతీయులందరూ కూడా గర్వించదగిన సినిమా ఇది.
అంటే సినిమాలో చాలా వరకు లాగ్ ఉందని చాలా మంది అంటున్నారు, మీకు అనిపించిందా లాగ్?
లాగ్ ఏం లేదండి, ఫస్ట్ సినిమా చూసిన తర్వాత వాళ్ళు కామెంట్స్ చేయాలి, జెన్యున్ గా రివ్యూ ఇస్తే చాలా బాగుంటుంది. సో సినిమా వాళ్ళు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారు. లాగ్ అయితే ఏమీ లేదు, మ్యూజిక్ చాలా బాగుంది అండ్ డైరెక్టర్ గారు చాలా అంటే చాలా బాగా తీశారు, చందు మొండేటి గారు అండ్ బన్నీ వాసు గారు బ్లాక్ బస్టర్.
సినిమా హిట్ అనుకుంటున్నారా?
హిట్ అండి.
మరి ఎన్ని వేల కోట్లు కొట్టచ్చు అనుకుంటున్నారు?
ఎన్ని వేల కోట్లు అనేది నేను చెప్పలేను.